నెల్లూరు నగరంలోని స్థానిక శెట్టిగుంట రోడ్డు శ్రీ చైతన్య స్కూల్ నందు నేషనల్ సైన్స్ డే సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు సైన్స్ డేని తమ ప్రదర్శనలతో వినూత్నంగా ఆవిష్కరించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైవీఎం స్కూల్ ప్రిన్సిపల్ తిరుమల రాజు పాల్గొని విద్యార్థులు ప్రదర్శించిన సైన్స్ నమూనాలను తిలకించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లలతో సృజనాత్మకత వెలికి తీయడంలో స్కూల్ యాజమాన్యం ఎంతో ప్రశంసనీయమని అన్నారు ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ వేణుగోపాలకృష్ణ డీన్ వెంకట సుబ్బయ్య పాఠశాల ఉపాధ్యాయులు ఉపాధ్యాయ ఇతర సిబ్బంది విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు శ్రీ చైతన్య పాఠశాల సెట్టిఫుట్ రోడ్డ పెద్ద ఎత్తున సైన్స్ ప్రాజెక్ట్స్ పిల్లలందరూ చేసుకురావడం ప్రదర్శించడం జరిగింది ఈ ప్రోగ్రామ్కి వైవిఎం క్లస్ స్కూల్ మున్సిపల్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు తిరుమల గారు హాజరు కావడం అన్ని ప్రాజెక్టుని దగ్గరను మరి వీక్షించడం పిల్లలు చెప్పినది సార్లు చాలా శ్రద్ధగా విన్నారు ధన్యవాదాలు పిల్లలందరిలోని ఆ సైంటిఫిక్ అప్రోచ్ని వెలికి తీయడానికి పెద్ద ఎత్తున శ్రీచ పాఠశాల ఈరోజు సైన్స్ దినోత్సవాన్ని అన్ని చోట్ల జరుపుకుంటున్నారు అందరూ సందర్భంగా ఈరోజు సెట్టి ఉన్నటువంటి శ్రీచ్రెల పాఠశాలలో ఇంత పెద్ద ఎత్తున జరుపుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది సో ఈ ప్రోగ్రా ప్రోగ్రామ్కి తల్లిదండ్రులు అదేవిధంగా చాలామంది వచ్చేసి ఏదో ప్రాజెక్టుని చూడడం పిల్లల్ని ఎంకరేజ్ చేయడం చాలా చాలా సంతోషంగా ఉంది ఈ ప్రోగ్రామ్కి ఇచ్చేసిన మా హెడ్ మాస్టర్ తిరుమల గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ పాఠశాల ప్రిన్సిపల్ వేణువి గారిని అదేవిధంగా ఇతర సిబ్బందిని ప్రత్యేకంగా అభినందిస్తూ అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ ఈరోజు ఫిబ్రవరి ట్వంటీ నేషనల్ సైన్స్ డే పురస్కరించుకొని శ్రీ చైతన్య పప్పుల వీధి క్యాంపస్కి ఈరోజు వాళ్ళు ఇన్వైట్ చేయడం వల్ల రావడం జరిగింది ఈ స్కూల్లో చిన్నపిల్లలు చాలా బాగా మన సమాజంలో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ని ఎక్స్ప్లాయిట్ చేస్తూ పేరెంట్స్ యొక్క అవేర్నెస్ని టీచర్స్ యొక్క గైడెన్స్ని తీసుకొని ఈరోజు సైన్స్ ఫేర్లో పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగింది పిల్లలు చాలా సంతోషంగా సైంటిఫిక్ యాటిట్యూడ్తో ఈ సైన్స్ ఫేర్ పెట్టడం జరిగింది వీళ్ళలో ఉండే ఇంట్రెస్ట్ని ఇంట్రెస్ట్కి ఈ పాఠశాల వేజెం గారు కానీ ప్రిన్సిపాల్ గారు కానీ ఈ పిల్లల్ని గైడ్ చేసిన టీచర్స్ని కానీ నేను అప్రిషియేట్ చేస్తున్నాను మా పిల్లల్లో ఉండే ఇంట్రెస్ట్ రియల్గా బయటికి తేవడానికి ఈ పాఠశాల ఎంతో కృషి చేసింది వీళ్ళందరికీ ఈరోజు అందరికీ కంగ్రాటులేట్ చేస్తున్నాను ఎందుకంటే పిల్లల్ని చిన్న వయసు నుంచి సమాజంలో మేము ఏం ఉపయోగపడాలి ఈ పొల్యూషన్ పైన కానీ మిగిలిన యాక్టివిటీస్ పైన కానీ చాలా ఇంట్రెస్ట్ చూపుతున్నారు వీళ్ళందరూ పెద్దోళ్ళకి చాలా విషయాలు మనసులో పెట్టుకొని చిన్నప్పటి నుంచి వీళ్ళందరూ సమాజానికి ఎంతో ఉపయోగపడతారు అంటే నేను ఆశిస్తున్నాను దీనికి ఈ పాఠశాల యాజమాన్యానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి